అందరికీ నమస్సులు. ఈ రెండవ అంతర్జాతీయ తెలుగు మహాసభల్లో వర్చువల్గా పాల్గొనడం నా అదృష్టంగా భావిస్తున్నాను. భీమవరంలో ఎంతో ఘనంగా నిర్వహించిన మొదటి తెలుగు మహాసభల్లో కూడా నేను పాల్గొన్నాను. రాజమహేంద్రవరంలో నిర్వహింపబడుతున్న ఈ తెలుగు మహాసభలు ఒక చారిత్రక ఘట్టం. డాక్టర్ గజల్ శ్రీనివాస్ గారి అధ్యక్షతన ఆంధ్ర సారస్వత పరిషత్ ప్రతి 2 నెలలకు నిర్వహించే ఈ మహాసభలకు చైతన్య విద్యా సంస్థల అధినేత శ్రీ చైతన్యరాజు గారు ఆతిథ్యం ఇవ్వడం అభినందనీయం. తమిళ కవి శ్రీ సుబ్రహ్మణ్య భారతీయార్ సుందర తెలుగు అని మన భాషను కీర్తించారు. దేశ భాషలందు తెలుగు లెస్స అని శ్రీ కృష్ణదేవరాయలు అభివర్ణించారు. ఇటాలియన్ ఆఫ్ the east అని తెలుగు భాషకు ఉన్న గొప్ప పేరు. ప్రాచీన భాష హోదా కలిగిన మన భాష అజంత భాష, అత్యంత మధురమైన భాష. ఏ భాషలో లేని అవధాన ప్రక్రియ తెలుగు భాషలో ఉండడం విశేషం. వాగ్గేయ కళాకారులు త్యాగయ్య, అన్నమయ్య, రామదాసుల కీర్తనలు, శ్రీనాథుడు, పోతన మొదలగు వారి విశేష కృషి, శ్రీశ్రీ, సినారే, తిలక్, ఆరుద్ర, ఆత్రేయ, వేటూరి, పింగళి, త్రిపురనేని వంటి గొప్ప కవుల సాహిత్యం మన భాషను సుసంపన్నం చేసింది. మనమందరం మన భాషతో పాటు సగర్వంగా తరతరాలుగా ప్రవహిస్తూ వస్తున్నాము. భారతదేశంలో 1400 పైగా భాషలు మాట్లాడే వారు ఉన్నారని అనేక అధ్యయనాలు చెప్తున్నాయి. బహుశా ఏ దేశంలోనూ ఇంత గొప్ప భాషా సంపద ఉండి ఉండకపోవచ్చు. నాకెంతో సంతోషంగా ఉంది. శ్రీ రాజరాజ నరేంద్రుల వారి పట్టాభిషేకం జరిగి 1000 ఏళ్ళు కావడం, ఆదికవి నన్నయ్య మహాభారతాన్ని ఆంధ్రీకరించే మహాయజ్ఞం ప్రారంభమై 1000 ఏళ్ళు కావడం, ఆంధ్ర సారస్వత పరిషత్ ఈ రెండవ అంతర్జాతీయ తెలుగు మహాసభలు చైతన్య విద్యా సంస్థలతో కలిపి సహస్రాబ్దికి నీరాజనం.
నీరాజనంగా నిర్వహించడం తెలుగు వారందరికీ గర్వకారణం. శ్రీ రాజరాజ నరేంద్రుల వారి తెలుగు భాషా సేవకు, గొప్ప పరిపాలనకు, సనాతన ధర్మభక్తికి ఇక్కడి సంస్థలు, దేవాలయాలు ప్రజల ఆత్మీయ సంస్కారం, ఆయన పాలనకు ఘనమైన గుర్తులు. ఒకనాడు రాజమహేంద్రవరం తెలుగు భాషకు, సంస్కృతికి రాజధానిగా ప్రజలు కీర్తించేవారు. ఈ గోదావరి తీర ప్రాంత భారతదేశానికి వరి పండించే అన్నపూర్ణ. అల్లూరి సీతారామరాజు, డొక్కా సీతమ్మ, కందుకూరి వీరేశలింగం పంతులు, మదనా పంతులు, శ్రీపా వంటి అనేక మంది మహానుభావులు ఈ ప్రదేశంలో ఉన్నారు. నేను అందరితో కూడా మనవి చేస్తున్నాను, మన భాష, మన వేషము, మన సంస్కృతి, మన సంప్రదాయాన్ని పరిరక్షించుకోవడం మన తెలుగు వారందరి కర్తవ్యం. అంతేకాకుండా తెలుగు భాషను ప్రత్యేకించి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు నూతన విద్యా విధానము 2020లో వారు దేశంలో అన్ని ప్రాంతీయ భాషల్లోనే పిల్లలకు చదువు చెప్పాలని, మాతృభాషలోనే ప్రాథమికమైనటువంటి విద్యను తప్పకుండా నేర్పించాలని నూతన విద్యా విధానం చెప్తున్నది. దీన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు 2030 వరకు అమలు చేయాలని కోరుతున్నారు. కాబట్టి నేను ఈ సందర్భంగా ఈ రెండు తెలుగు రాష్ట్రాల యొక్క ముఖ్యమంత్రులు తప్పకుండా మాతృభాషలోనే ప్రాథమికమైనటువంటి విద్యను కల్పించేటువంటి ప్రయత్నము, అలాగే తెలుగు బాలబాలికలందరికీ చక్కగా నేర్పించేటువంటి ప్రయత్నము చేయడం అత్యంత అవసరమని నేను భావిస్తూ ఈ మహాసభలు వైభవోపేతంగా విజయవంతంగా జరగాలని నేను ఆశిస్తూ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై హింద్.